అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన కూటమి అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తి కాబోతుంది. అధికారంలోకి వచ్చిన తొలి నాళ్ళలో పరిపాలన అంటే ఏంటో చూపిస్తాం, మా తడాకా చూపిస్తాం అని చెప్పేసి, అనుభవంతో అన్నింటినీ చక్కదిద్దుతామని చెప్పేసి ఆర్భాటంగా మూడు పార్టీల కూటమి నేతలు మీటింగ్ పెట్టుకొని మళ్ళీ గట్టి గట్టిగా ప్రకటించారు. మామూలు కూడా కాదు, ఓ రేంజ్లో. ఇప్పుడు రోజులు గడుస్తున్న కొద్దీ ప్రతి అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టే ప్రయత్నం కూడా మొదలుపెట్టేశారు కూటమి ప్రభుత్వం. అంగన్వాడీల నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు, పిహెచ్సి నుంచి పెద్ద ఆసుపత్రి వరకు, కాలిన యూనిట్ నుంచి విద్యుత్ మీటర్ల వరకు, బడి నుంచి గుడి వరకు ఏ ఫిర్యాదు అందినా, ఎన్ని వినతులు వచ్చినా గత ప్రభుత్వం తప్పిదమే అని చెప్పేసి చెబుతూ ఆఖరికి నీట మునిగిన బోటు మీద కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రాళ్ళు వేసే ప్రయత్నం జరిగిన విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా తాజాగా ఒక వింత ఘటన జాబితాలో కూడా వచ్చి చేరింది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ నాయుడు గారిని డిప్యూటీ సీఎం చేయాలనే ప్రతిపాదన ఆ పార్టీ నేత రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి మైదుకూరు సభలో ప్రస్తావించడం కూడా జరిగింది. మీరందరూ కూడా చూసే ఉంటారు. అందుకు చంద్రబాబు నాయుడు గారే సాక్ష్యం. ఆ తర్వాత ఒక్కొక్కరిగా ప్రతిపాదనను పార్టీ డిమాండ్ చేసే స్థాయికి తీసుకెళ్లారు. వాళ్ళ ఎల్లో మీడియా ఏ విధంగా ఎలివేషన్ చేసిందో మనం చూసాం. వాళ్ళ సోషల్ మీడియా కానీ, వాళ్ళ నాయకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు ఏ విధంగా రచ్చ చేశారో కూడా చూసాం. ఆ తర్వాత జనసేన పార్టీ రియాక్షన్స్ మొదలవడంతోనే తమ్ముళ్ళు తగ్గాలంటూ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఓ మెసేజ్ కూడా వచ్చింది. మీరెవరు కూడా డిప్యూటీ సీఎం పదవి మీద నారా లోకేష్ గారి గురించి ఎక్కువగా మాట్లాడకూడదని చెప్పేసి అధిష్టానం నుంచి మెసేజ్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ కొంతమంది సైలెంట్గా ఉండడం జరిగింది. కానీ ఎవరు కూడా సైలెంట్గా ఉండడం లేదు. ఈ అంశం మీద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ స్పందన అందరినీ కూడా ఒక ఆశ్చర్యానికి గురి చేసింది. అదేంటంటే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలన్న వాదన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిందని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఆ డిమాండ్ తెరపైకి తెచ్చి కూటమిలో విభేదాలు సృష్టించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర అని చెప్పేసి ఆ పల్లా శ్రీనివాస్ వ్యాఖ్యానించడం జరిగింది. కొసమెరుపుగా కూటమి నేతలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఆయన సూచిస్తున్నాడు. ఇదే విడ్డూరమో మనకైతే అర్థం కావడం లేదు. పల్లా శ్రీనివాస్ వ్యాఖ్యల మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులే ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. పార్టీ డిమాండ్ను కూడా ప్రతిపక్ష పార్టీ మీద నిందలు వేయడం పల్లా శ్రీనివాస్కే చెల్లిందని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే సెటైర్లు కూడా వేస్తున్నారు. మైదుకూరులో చంద్రబాబు నాయుడు గారు ఆయన పక్కనే ఉండగా ఆయన సాక్షిగానే జరిగినటువంటి విజ్ఞప్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి నెట్టడం ఏందో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా నిన్నే మన అచ్చెన్నాయుడు గారు కూడా ఎవరు ఉన్నా లేకపోయినా లోకేష్ గారే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు, ఆయనే నెక్స్ట్ సీఎం అని చెప్పేసి కూడా మాట్లాడాడు. అదేవిధంగా దావోస్లో ఆయన మంత్రి భరత్ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు పక్క పక్కనే ఉంటేనే ఆయనే మాట్లాడాడు. ఫ్యూచర్లో నారా లోకేష్ గారే సీఎం, ఆయనకి అన్ని అర్హతలు కూడా ఉన్నాయి, ఆయన ఎక్కడో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడని చెప్పేసి కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇలా ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి మంత్రి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడాడు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోద్బలం వల్లే మాట్లాడారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఇదేమి విడ్డూరమో మనకైతే అర్థం కావడం లేదు. అన్నీ రాష్ట్రంలో ఏం జరిగినా, వాళ్ళ సొంత పార్టీలో ఏం జరిగినా వాటికన్నిటి కూడా కారణం Jagan, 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 YSR Congress party. YSR Congress party పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోకుండా ఒక్క క్షణం కూడా కూటమి నేతలు నిద్రపోరేమో పాపం.